బాపట్లలో బీజేపీ ఆధ్వర్యంలో ముత్తాయపాలెం నిర్వహించిన సభలో మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివారావు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశాభివృద్ధిలో అమోఘ పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు. రక్షణ పారిశ్రామిక రంగాల్లో తీసుకున్న కీలక చర్యలు, Make in India, surgical strike, Operation Sindoor వంటి కార్యాచరణల ద్వారా దేశ ప్రగతికి మోదీ చేసిన సేవలను
దేశాలకు ధీటుగా ఎవరైనా ఏ దేశమైనా సరే భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే వారి వెన్నులో వణుకు పుట్టేంత గట్టిగా బలంగా మన భారతదేశాన్ని తయారు చేయటంలో మోడీ గారు దిట్ట. మోడీ గారు మరి ప్రథమ స్థానంలో నిలుస్తారంటూ ఎలాంటి సందేహం లేదు. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రక్షణ రంగంలో సంచలనాత్మకమైనటువంటి మార్పులతో పెను మార్పులు తీసుకొచ్చి అటు సైనికులకు కానీ రక్షణ వ్యవస్థకు కానీ, అది ఆయుధ సామగ్రినా లేదా ఇంకొక విధంగానా అన్ని రకాలుగా కూడా మరి ముందుండి మరి రక్షణ వ్యవస్థని చాలా మరి మెరుగుపరిచినటువంటి ఒక మహానాయకుడు మోడీ గారు. ఒక రక్షణ వ్యవస్థ కాదు, ఏదైనా తీసుకోండి. ఈ రోజున మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం పెట్టి భారతదేశం ప్రపంచానికి ధీటుగా, అది గతంలో చూస్తే అన్ని వస్తువుల మీద made in China, made in Japan, made in America అనే విధంగా అలాంటి వాటికి స్వస్తి పలుకుతూ made in India, make in India అనే విధంగా మన భారతదేశాన్ని గర్వంగా చెప్పుకునే విధంగా తయారు చేసినటువంటి మహనీయుడు మరి మన ముద్దుబిడ్డ, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. అలాంటి మోడీ గారు ఇంకా భారతదేశం గురించి, నరేంద్ర మోడీ గారి పరిపాలన గురించి చెప్పాలంటే 75 సంవత్సరాల 80 సుమారుగా వస్తున్నటువంటి స్వాతంత్ర మన స్వతంత్ర దేశంలో గతంలో చూస్తే.